నమస్తే అండి అందరికీ, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం కల్పగూరు గ్రామంలో ఉందండి, సంగారెడ్డి జిల్లా. ఈ దేవస్థానం కోసం మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. ఈ దేవస్థానంలో మనం శివాలయం ఉంటుంది, అదేవిధంగా అనంత పద్మనాభ
చెప్పండి, ఇది ఇక్కడ.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివ శ్రీమన్
స్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా వేణుగోపాల స్వామి, ఈ మూడు ఒకే దగ్గర ఉంటాయండి. ఇది ఈశ్వరుని టెంపుల్, శివాలయము. దీని లోపల చూడండి, ఇది చాలా సంవత్సరాల క్రితం కాకతీయుల కాలంలో కట్టిన టెంపుల్ అండి. ఇది 11వ శతాబ్దంలో కాకతీయ రాజైన శ్రీ పత్రాపారుద్రుని ప్రధాన సేనాపతి శిష్యుడు ఒంటిమిట్ట ఓబులయ్య గారు ఒకే చేతితో ఈ ఆలయాన్ని నిర్మించారని చరిత్ర గలదండి.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సో ఇది చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంటుంది. కొన్ని సంవత్సరాల్లో కొన్ని 11వ శతాబ్దం నుంచి ఈ గుడి ఉందంటండి. దీని బయట స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తము చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ గుడి. ఈ గుడికి చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళు మా కోరికలు చాలా నెరవేరాయండి, చాలా మంచి గుడి అని చెప్పి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తున్నారండి. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు ఈ కాశీ విశ్వేశ్వర దేవస్థానానికి. చూడండి, కాశీ విశ్వేశ్వర దేవస్థానం బయట నంది అండి, బయట నంది ఉంది. ఆ నంది మీకు చూపించాను ఇప్పుడు. ఇక్కడే ఈ కాశీ విశ్వేశ్వర దేవస్థానంలోని ఇంకొక గుడి కూడా ఉంటుంది, అది అనంత పద్మనాభ స్వామి టెంపుల్, అది కూడా ఉందండి ఇక్కడనే. అదేవిధంగా వేణుగోపాల స్వామి, అతను కూడా మూడు ఇక్కడే ఉంటారండి. మూడు దేవుళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఇదిగోండి కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ అనంత పద్మనాభ స్వామి గారు. చూడండి, మీకు చూపిస్తున్నాను. అతను అదిగోండి, అతనిది కూడా ఇక్కడనే ఉంది. చూడండి మీరు, అంటే అతను పడుకొని ఉన్నారు అనంత పద్మనాభ స్వామి. బాగుంది కదండి గుడి, చాలా పాత పురాతనమైన గుడి అంటే క్రీస్తుశకం 11వ శతాబ్దంలో కాకతీయులు చేసిన గుడి అండి ఇది. ఈ దేవాలయం నిర్మాణ శైలి శిల్పకళకు వరంగల్లోని 1000 స్తంభాల మండపం నిర్మాణాలకు అతి దగ్గర పోలికలు ఉన్నాయి. నక్షత్రాకార అధిష్టానంపై నిర్మించబడిన ఈ ఆలయంలోని స్తంభాలు మరియు కూర్మ మండపంలోని అద్భుతమైన శిల్పకళ మనకు కనువిందు చేస్తుంది. ఈ ఆలయంలోని 3 గర్భగృహాలు ఉన్నవి. వీటిలో శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, శ్రీ అనంత పద్మనాభ స్వామి సహిత విశ్వేశ్వరుడు, శ్రీ వేణుగోపాల స్వామి వెలిసి ఉన్నందున ఈ ఆలయము హరిహర క్షేత్రముగాను త్రికుటలయముగాను ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయ ప్రధాన సింహద్వారం తరువాత మనోహరమైన శిల్పకళతో నిర్మించబడిన నందీశ్వర మండపం ఉన్నది. దక్షిణ దిశలోని గర్భగుడిలో పురాతనమైన అతిపెద్ద శివలింగము ప్రతిష్ఠించబడినది.
పశ్చిమ దిశలోని గర్భగుడిలో యోగ నిద్రలోనున్న శేషశయనుడైన శ్రీ అనంత పద్మనాభ స్వామి లక్ష్మీదేవి బ్రహ్మదేవుడు సమేతంగా ఉన్నాడు. వారి ప్రక్కన దశావతారములు అష్టదిక్పాలకులుగా ఉన్నారు. ప్రతిరోజు ఉదయం సూర్యుని కిరణాలు శ్రీ అనంత పద్మనాభ స్వామి తాకినప్పుడు ఆలయమంతా దివ్య తేజస్సుతో వెలుగుతుంది. ఉత్తర దిశగా గర్భగుడిలో వేణువు శంకు చక్రాలు ధరించిన శ్రీ వేణుగోపాల స్వామి ఇరువురు దేవరులతో వెలిసి ఉన్నారు. ఈ గర్భగుడిలో క్రిందుగా కోనేరు వైపు కాశీ జల ప్రవాహము కలదని ప్రతీతి. అందువలన చిలకగా ఉన్న నేల ద్వారా నాణెములు వేసినచో నీటి శబ్దము విన్నపిస్తుంది. ఈ ఆలయానికి ఈశాన్యంలో చతురస్రాకారంలో కోనేరు ఉన్నది. దీనిలో నాలుగు వైపులా సొరంగ మార్గములు కలవు. ఈ కోనేటిలో స్నానము చేసినచో శారీరక మానసిక రుగ్మతలు తొలగునని భక్తుల విశ్వాసము. గత 1000 సంవత్సరములకు పైగా హరిహర క్షేత్రముగా విరజిల్లుతున్న భక్తుల కోరికలను తీర్చే మహిమగల శివాలయముగా ఈ ఆలయము ప్రసిద్ధి చెందినది. ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినాన ఈ ఆలయంలో పెద్ద ఎత్తున మహోత్సవము నిర్వహించబడుచున్నది. సో చూసారు కదండి, ఇది చాలా మంచి కాశీ విశ్వేశ్వర దేవస్థానము. చూస్తున్నారు కదా, ఒకవైపు శివాలయం ఉన్నది, ఇంకొక దగ్గర పద్మనాభ స్వామి, అనంత పద్మనాభ స్వామి, ఇంకొక దాంట్లోనేమో ఇదిగోండి శివాలయం చూపిస్తున్నాను. శివలింగము అవన్నీ ఎంత బాగుంది చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇది కాకతీయుల కాలం నాటి గుడి. మీరు ఆర్కిటెక్చర్ చూస్తే మొత్తం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. బయట నుంచి కూడా చూడండి ఎంత చక్కగా ఉందో శివాలయము, శివలింగము బాగుంది కదండి. బయటకు వస్తే బయటనేమో నందీశ్వరుడు, బయటన అదిగోండి నందీశ్వరుడు కనిపిస్తుంది కదండి. మళ్ళీ ఇక్కడ నుంచి మనం ఇలాగ ఎదురుగా కృష్ణుడు వేణుగోపాల స్వామి గుడి ఎదురుగా వేణుగోపాల స్వామి గుడి ఉన్నదండి. ఇదిగోండి బయట అది చూసారా పైన అదంతా ఎలాగుందో అదిగోండి. ఇటువైపు ఏమో అనంత పద్మనాభ స్వామి ఇందులో ఉంటారు, ఈ పక్కనే వేణుగోపాల స్వామి. చూడండి, చూసారా మీరు చుట్టూ ఆర్కిటెక్చర్ చూస్తే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా చాలా పాత ఆలయం అండి. చాలా మంది వస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది చూడండి. అనంత పద్మనాభ స్వామి ఆయన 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 ఆలయం ఎంత బాగుందో. ఇది మన కృష్ణుడి ఆలయం అండి, బాగుంది కదండి. సో ఇది చాలామంది ఎంతోమంది వస్తుంటారు. ఇది దీని చరిత్ర అండి. ఇది ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది అది కూడా మీకు నేను పెట్టాను, అది నేను చదివాను కూడా మీకు. ఇది ఏం టెంపుల్, ఎక్కడుంది అని. ఇది కాశీ విశ్వేశ్వర దేవస్థానం అండి. చాలా మంచి ఆలయము, కల్పగూరులో ఉంది, సంగారెడ్డి జిల్లాలో. ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేయండి, చాలా మంచి దేవస్థానం అండి. ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేసి స్వామి ఆశీస్సులు తీసుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you అండి, బాయ్ అండి.